పులావ్ అన్నా బిర్యానీ అన్నా ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? మీకు కూడా ఇష్టమే కదా? మా ఇంట్లో అందరికీ ఇష్టము. పులావులు ఎక్కువగా చేసుకుంటూ ఉంటాము, ఎందుకంటే అది కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది కాబట్టి. ఇదివరకు ఎక్కువగా ఆల్మోస్ట్ బిర్యానీయే చేసేదాన్ని. ఇది ఇప్పుడైతే ఎక్కువ మ్యాక్సిమం పులావే చేస్తున్నాను, ఎందుకంటే అది కొంచెం ఫాస్ట్గా అయిపోతూ ఉంటుంది. అది కుక్కర్లో పెట్టేసి ఈవినింగ్ టైము కొంచెం ఫాస్ట్గా చేసేస్తూ ఉంటాను. మనం పులావులు కానీ బిర్యానీలు కానీ ఓ బాస్మతి రైస్తోనే చేయాల్సిన అవసరం లేదు. నాకు తెలిసినంతవరకు ఆ బాస్మతి రైస్ వేస్తే అస్సలు టేస్ట్ ఉన్నట్లే అనిపించదు, ఏదో సవ్వగా ఉన్నట్లుంటుంది. మన రైస్తో నార్మల్ రైస్ ఏ రైస్ అయితే వండుకుంటామో ఆ రైస్తో చేస్తేనే చాలా టేస్టీగా అనిపిస్తుంది. అది నా వరకు. ఇంకా మీరు కూడా ట్రై చేయండి. దాన్ని బట్టి ఒకసారి నా ప్రాసెస్ చూసేయండి, నేను చేసే విధానం నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో అలాగే కమెంట్ చేసి చెప్పండి. ఇంకా ప్రాసెస్ చూసేద్దాం రండి. చికెన్ తీసుకోవాలి. చికెన్ బాగా శుభ్రంగా కడిగేసుకోండి. ఆ తర్వాత పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, బిర్యానీ దినుసులు వేసుకోవాలి. గరం మసాలా ఏం లేదండి, ధనియాలు, చెక్క, లవంగాలు కలుపుకొని మిక్సీ చేసుకోవడమే. ఆ తర్వాత బిర్యానీ దినుసుల్లో మీకు తెలిసిందే కదా, బిర్యానీ ఆకు, జాపత్రి, చెక్క, లవంగాలు, మిరియాలు, జాజికాయ ఇవన్నీ వేసుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకోండి. నెయ్యి అయితే నెయ్యి, నూనె అయితే నూనె, మీ ఇష్టం ఏదైతే అది వేసుకోండి. ఇంకొంచెం తర్వాత ఏంటంటే కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని మ్యారినేట్ చేసుకోండి. మ్యారినేట్ చేసుకున్నాక ఆ తర్వాత టేస్ట్ చేయండి. టేస్ట్ చేస్తే మీకు దాన్ని బట్టి ఉప్పు కారం సరిపోతే దాన్ని బట్టి చూసుకొని వేసుకోవచ్చు అనమాట. ఆ తర్వాత దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి ఒక వన్ అవరు. మీ ఇష్టం, ఎంతసేపు కావాలంటే అంతసేపు పెట్టుకోండి. ఎక్కువసేపు ఉన్నా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. అసలు మ్యారినేట్ చేసి అలా కాకపోయినా కూడా చేసుకోవచ్చు. నాకేం టేస్ట్ అంతేం అనిపించదు, పెద్ద పెద్ద తేడా ఏం అనిపించదు. అది అనిపించదు అంటే బాగోదని కాదు, అట్లా మ్యారినేట్ చేసినా చేయకపోయినా కూడా టేస్ట్ బాగానే ఉన్నట్లు అనిపిస్తుంది. సో ఒక వన్ అవర్ పెట్టుకోండి, it's better అనమాట. ముక్క కొంచెం ఈజీగా ఉడికిపోతూ ఉంటుంది. ఆ తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక టూ విజిల్స్ అలా ఉంచేసేసి ఇంకా ఆపేసేయండి. నేను టూ విజిల్స్ త్రీ విజిల్సే ఉంచేసాను. ఇంకా అప్పటికే కొంచెం బాగా ఎగిరిపోయినట్లు వచ్చేసింది అనమాట. ఆ తర్వాత నేను ఇక్కడ ఒక చిన్న ఒక త్రీ గ్లాసెస్ రైస్ అలా తీసుకున్నాను. నేను నార్మల్గానే పోసుకున్నాను, ఎందుకంటే మేము కొంచెం మరీ అంత పొలుగ్గా తినము, ఒక మాదిరిగా తింటాం అనమాట. సిక్స్కి ఇక్కడ నేను వన్ గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. అంటే వన్ గ్లాస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ అట్లా ఏం అవసరం లేకుండానే తీసుకున్నాను. బాగానే వచ్చింది, పొలుగ్గానే వచ్చింది, ముద్ద ముద్దగా ఏం అవ్వలేదు. ఓ హడావిడి లేకుండానే సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇలా మీరు కూడా ట్రై చేయండి.
ఇప్పుడు ఆ వాటర్ పోసినాక మళ్ళీ టేస్ట్ చూసుకోండి. నాకైతే ఉప్పు కారం చాలనట్లేదు, దాన్ని బట్టి నేను కాస్త ఇంకాస్త ఉప్పు కారం వేసుకొని టేస్ట్ చేసుకున్నాను. తర్వాత పర్ఫెక్ట్గా సరిపోయినట్లుంది. సో ఇలా వచ్చిందనమాట రైస్. చూడండి, పొడి పొడిగానే ఉంది కదా, ముక్కలు కూడా బాగానే ఉడికిపోయాయి. అలా రైస్ నార్మల్గా కాస్త పెరుగు పెరుగు రైతా చేసేసుకొని అలాగైనా తినేయచ్చు, లేకపోతే ఏమైనా కర్రీ చేసుకొని అలా అయినా తినేసేయచ్చు అనమాట. నేనైతే కర్రీ చేశాను, అది కూడా చికెన్ కర్రీ చేశాను. ఇక అందులోకి వేసుకొని తిన్నాను, చాలా టేస్టీగా అనిపించింది.